హాయ్ అండి అందరికీ, welcome to Sri Venkateswara Kolla Farm అండి. లాస్ట్ వీడియోలో వచ్చేసరికి మనం పుంజు పిల్లలు అనేది తొమ్మిది పుంజు పిల్లలు ఏడు పెట్ట పిల్లలు అనేది సేలుకు పెట్టామండి. పెట్టిన ఒక వన్ అవర్లోనే పుంజు పిల్లలు తొమ్మిది వచ్చేసరికి భీమవరం అతను తొమ్మిది తీసేసుకున్నాడండి. అంటే ఇంతకు ముందు మనకు వచ్చేసరికి ముందు రోజే మనకి రోజు పిల్లలు అనేది ఆర్డర్ ఇచ్చాడు. అతనే మొత్తం అనేది తొమ్మిది పిల్లలు తీసుకున్నాడండి. కానీ నెక్స్ట్ వచ్చేసరికి ఈ వీడియోలో కనపడుతున్న పిల్లలు వచ్చేసరికి నెల రోజులు వయసు గల పిల్లలండి. ఇవి వచ్చేసరికి అంటే వీటికి అన్ని వ్యాక్సినేషన్ అనేది నెల రోజులకి వేయాల్సిన వ్యాక్సినేషన్ అన్నీ కంప్లీట్ అయినాయి అన్నీ మీరు చూసుకోవచ్చండి. పిల్ల అనేది ఎంత యాక్టివ్గా ఉన్నది, ఎంత షైనింగ్గా ఉన్నది అనేది చూసుకోవచ్చండి. మీరు వీడియోలో అంటే ప్రతిదీ మీరు చూసుకోవచ్చండి. అంటే మీకు అంటే దీన్ని కనిపెట్టగలిగే వాళ్ళు అయితే అంటే ఇప్పుడు పుంజు పిల్ల పెట్ట పిల్ల అంటే కొంచెం అనుభవం ఉన్న వాళ్ళు మీరు చూసుకోవచ్చండి. ఎక్కువ పుంజు పిల్లలే మనం ఎవరికి ఇచ్చినా సరే ఎక్కువ అనేది పుంజు పిల్లలే వస్తాయండి. ఇంకోటి వచ్చేసరికి అంటే ఇప్పుడు ఈ వీడియోలో కనపడుతున్న పిల్లలు వచ్చేసరికి సేల్కి ఉన్నాయండి. అంటే ఇరవై ఐదు పిల్లలు ఉన్నాయండి. ఒక్కో పిల్లలు వచ్చేసరికి ఎనిమిది వందల రూపాయలు అనేది పడుతుందండి. ఎనిమిది వందలు పడుతుంది. అంటే మొత్తం కలిపి వచ్చేసరికి ఇరవై వేలు పడుతుందండి. మీరు వచ్చి తీసుకున్నా ఇబ్బంది లేదు, లేదని అంటే ట్రాన్స్పోర్ట్ చేయమన్నా చేస్తామండి. మీరు విడివిడిగా అయితే మటుకు అంటే ఇరవై ఐదు పిల్లలు బల్క్గా తీసుకున్న వాళ్ళకే వచ్చేసరికి ఎనిమిది వందలు రేట్ అనేది పడుతుందండి. లేదు విడివిడిగా పది పిల్లలు కావాలి, పదిహేను పిల్లలు కావాలంటే ఖచ్చితంగా వెయ్యి రూపాయలు అనేది పిల్ల అనేది పిల్ల అనేది పడుతుందండి. మీరు ట్రాన్స్పోర్ట్ చేయమన్నా చేయగలుగుతామండి. లేదు మీరు వచ్చి తీసుకుంటా అన్నా ఇబ్బంది లేదండి. ప్రతి పిల్ల మీరు చూసుకోవచ్చండి. మంచి సైజులు ఏదైనా మనం సెలెక్టివ్గానే చేపిస్తామండి. నీట్గా పిల్ల కూడా మీకు షైనింగ్గా యాభై అరవై పిల్లలు వేస్తారండి అందరూ. కానీ నేను ఇరవై ఐదు పిల్లలే వేసాను. పిల్ల గ్రోత్ కానీ, పిల్ల యాక్టివ్నెస్ కానీ, పిల్ల షైనింగ్ కానీ మీరు చూసుకోవచ్చండి. ఎంత క్వాలిటీగా ఉన్నాయి అనేది మీకు అర్థమవుతుందండి. పిల్లలు కూడా ఎంత నీట్గా ఉన్నాయి అనేది మీరు చూసుకోవచ్చండి. ఎవరికైనా కావాలంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. స్క్రీన్ మీద నెంబర్కి కాంటాక్ట్ అయితే మీకు కావాలంటే బుక్ చేసుకోండి. క్లారిటీగా వీడియోలో చూడండి, రేట్లు అన్నీ చెప్పాను. ఎంక్వైరీ కోసం అయితే కొంచెం చేయొద్దు, మీరు ఖచ్చితంగా తీసుకోవాలనుకుంటేనే చేయండి అండి. Thank you friends. Sri Venkateswara Kolla Farming.